కురుమూర్తి జాతర, కురుమూర్తి జాతర వెళ్లే భక్తుల విజ్ఞప్తి. కురుమూర్తి జాతరకు వెళ్ళడానికి టెంట్ దగ్గర ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేయబడ్డాయి. 0015 0015 నెంబర్ గల.
ఇటు విడుదలైతే బస్ అని కు స్వాగతం. పిఆర్ న్యూస్ ఇంటర్వ్యూ ఇవాళ వనపర్తి డిఎం గారితో జరుగుతుంది. కురుమూర్తి జాతర కార్యక్రమాలు సార్ దగ్గరుండి పరీక్షిస్తున్నాడు. ఆయన తోటి చిన్న ఇంటర్వ్యూ చేస్తున్నాము. సార్, మాకు డౌట్ ఏంటంటే ఇక్కడ నుంచి ఎన్ని బస్సులు వేశారు డిపో నుంచి, వనపర్తి డిపో నుంచి?
సో ఈరోజు కురుమూర్తి స్వామి బ్రహ్మోత్సవాల ముఖ్య ఘట్టము ఉద్దాల మహోత్సవానికి ఇక్కడ వనపర్తి బస్ స్టాండ్ నుంచి 20 బస్సులు నడపబడుతున్నాయండి. సో దాంట్లో 5 బస్సులు కొత్తకోట నుంచి కూడా ఆపరేట్ చేయబడుతున్నాయి. సో కాబట్టి భక్తులు సురక్షితమైన ప్రయాణానికి ఆర్టీసీ బస్సులో ప్రయాణించాలి. సో ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా ప్రయాణికులు మా యొక్క ఆర్టీసీ సేవలు వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము.
సార్, ఇంకోటి ఏంటంటే మా ఈ వనపర్తి డిపో ఉంది కదా, మండలాలు ఉన్నాయి. మండలాల నుంచి కూడా వనపర్తి డిపో నుంచి ఏమన్నా బస్సులు వేశారా?
సో మండలాల నుంచి వేయలేదాన్ని కాకుండా కనెక్టివ్ బస్సులు పంపించాము. అంటే ఈ యొక్క పెద్ద కొత్తపల్లి కానీ, పెబ్బేరు కానీ, ఏదుల, కోడేరు అట్లాంటి దాంట్లోకి వెళ్ళి లింక్ బస్సులు పంపించి అక్కడ నుంచి ఇక్కడ బస్ స్టాండ్ నుంచి మళ్ళా స్పెషల్ బస్సులు ఆపరేట్ చేసేటట్టు ప్రయత్నం చేస్తున్నాము. ఆల్రెడీ బస్సులు కూడా పంపించాము. సో ఇప్పటి వరకు కూడా ఈరోజు బస్సులు నడుస్తూ ఉన్నాయి, ప్రయాణికులు నార్మల్గా ఎక్కుతా ఉన్నారు.
సార్, ఇప్పటి వరకు ఎన్ని బస్సులు ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ అయింది, ఎప్పటి వరకు ముగిస్తారు వనపర్తి డిపో నుంచి బస్సులు?
ఎస్ అండి. సో నిన్నటి నుంచి 27వ తారీఖు నుంచి 27, 28, 29 ఈ యొక్క 3 రోజులు ఈ యొక్క మా ఆర్టీసీ వనపర్తి డిపో నుంచి ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నాము. నిన్న 5 బస్సులు నడిపించాము. దాదాపుగా 18 ట్రిప్పులు 800 మంది ప్రయాణించారు. సో ఈ రోజు కూడా మేము ఇక్కడ నుంచి 17 బస్సులు ప్లాన్ చేశాము. సో దానిలో భాగంగానే ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ 14 ట్రిప్పులు ప్రయాణికులు ప్రయాణించారు. సో ఇక ముందు కూడా మంచిగానే పెరుగుతుందని ఆశిస్తున్నాము. బస్సు కూడా మేము ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షించుకుంటూ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇంకా బస్సుల సంఖ్య కూడా పెంచడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ఇప్పుడు ఇప్పుడు మహిళలకు ఏం జరిగిందంటే ఉచిత ప్రయాణాలు ఉన్నాయి. ఉచిత ప్రయాణాలు కొనసాగిస్తున్నారా? ప్రత్యేకంగా కురుమూర్తి జాతర అని చెప్పి స్పెషల్ బస్సులని ఏమైనా టికెట్ గిట చేస్తున్నారా?
అట్లేం లేదండి. యథావిధిగా ఏదైతే మహాలక్ష్మి స్కీమ్ ఉందో తెలంగాణ ప్రభుత్వం అనుకోండి, మా ఆర్టీసీ ద్వారా అనుకోండి, సో అన్ని ఏదైతే స్పెషల్ బస్సులలో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. సో వాళ్ళకు కూడా ఏ విధంగా అయినా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా సహకరిస్తున్నాం.
అయితే ఇప్పుడు ఈ నుంచి కురుమూర్తి జాతరకు బస్సులు వేశారు కదా సార్ మీరు, ఈ బస్సుల వల్ల గ్రామాలకు ఏమన్నా బస్సులు గిట ఇబ్బందులు ఉన్నాయా? లేకపోతే ఆ బస్సులు తీసుకొచ్చి ఈడేసిండ్రా? అవి ఎట్లా కవర్ చేస్తున్నారు?
సో అలాంటి ఇబ్బంది ఏం లేదండి. ఆల్రెడీ అట్లా ఇబ్బంది కలగకుండానే మేము బస్సుల సంఖ్యని ఫ్రీక్వెన్సీ సెట్ చేసుకొని సో ఎలాంటి ఇబ్బంది కలగకుండా అదనపు ట్రిప్పులు ఏర్పాటు చేస్తున్నాము. సో ఆ విధంగా ఏదైనా రూట్లలో ఇబ్బంది ఉన్నదంటే కూడా సో బస్సులు పంపించి అక్కడ నుంచి ప్యాసింజర్ వచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాము. ప్రయాణికులకు మాత్రం, ప్రయాణికులకు కానీ భక్తులకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సో మేము మా సూపర్వైజర్స్, మా కన్నడ డ్రైవర్ సోదరులు అందరూ మా టీము ఉండి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాము. ఎవరికి ఎలాంటి అసౌకర్యం కలిగించండి.
సార్, ఇప్పుడు ఏంటంటే మనకు కురుమూర్తి జాతర అంటే మన ఉమ్మడి మహబూబ్నగర్ తెలంగాణలో ఓ ప్రసిద్ధిగాంచిన జాతర. ఈ జాతరకు టోటల్ గా స్టేట్ వైడ్ గా ఎన్ని బస్సులు వస్తున్నాయి? ఇక్కడ నుంచి ప్రయాణికులకు ఏమైనా వసతులు కల్పిస్తున్నారా? ఇప్పుడు జాతరకు పోయినాక జాతరలో దింపుతారు మీరు, దింపినాక ఏమన్నా మలెక్కించేటప్పుడు ఏమన్నా వసతులు కల్పిస్తున్నారా?
సో అలా ఏం లేదండి, ఇబ్బంది ఏం లేదు. సో ఖచ్చితంగా మన యొక్క మహబూబ్నగర్ రీజియన్ తరఫు నుంచి అయితే మహబూబ్నగర్ డిపో అనుకోండి, నారాయణపేట డిపో మరియు కొల్లాపూర్ డిపో పెబ్బే నుంచి, అట్లాగే గద్వాల్ డిపో ఆత్మకూరు నుంచి, మన వనపర్తి డిపో వనపర్తి బస్ స్టాండ్ మరియు కొత్తకోట బస్ స్టాండ్ నుంచి దాదాపుగా 200 పైన బస్సులు ఈసారి ఆర్ఎం గారి ఆదేశానుసారం ఏర్పాటు చేశారు. అట్లాగే డిప్యూటీ ఆర్ఎం గారి ఆధ్వర్యంలో ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అట్లాగే మేము ఇక్కడ మన బస్ స్టాండ్లలో కానీ, తర్వాత జాతర మెయిన్ క్యాంపులలో కానీ ప్రయాణికులు దిగినప్పుడు కానీ మళ్ళీ ఎక్కేటప్పుడు కానీ క్యూ రైలింగ్ ఏర్పాటు చేసి మా యొక్క వాలంటీర్లతో ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకుంటూ కరెక్ట్గా బస్సులలో ఎక్కేటట్టు వాళ్ళు దిగేటప్పుడు కూడా సో ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటున్నాం.
సార్, ఇప్పటి వరకు మీరు ప్రయాణికులను ఎక్కించి బస్సు దింపుతున్నారు కదా, లాస్ట్కి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? డిప్ప తరపున కురుమూర్తి జాతరకు డిప్పాకు వచ్చే ఆదాయం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఎంతమంది ఎక్కొచ్చు లాస్ట్ డిప్పా నుంచి బస్సులు బంద్ అయ్యే వరకు?
సో ఈసారి అయితే చూద్దాం, పోయినసారి లాగానే ఉందనుకుంటున్నాం ట్రాఫిక్ కూడా. సో అదే మాదిరి కూడా మేము కూడా దాదాపుగా 30 బస్సులు ఈసారి పెట్టినాము. దాదాపుగా మనకు పోయినసారి తో పాటుగా నడిపిస్తాము, అదే సంఖ్యలో వస్తారని చెప్పేసి ఏదైతే పోయినసారి కూడా 10 లక్షల రూపాయలు వచ్చినాయని మేము రికార్డు చెప్తా ఉన్నాయి. సో ఈసారి కూడా అదే విధంగా ఆదాయం తెచ్చడానికి, ఇంకా మించి కూడా ఆదాయం తెచ్చడానికి మా టీం అంతా మేము కృషి చేస్తాం. అట్లాగే ప్రయాణికులకు మెరుగైన సౌకర్యం కల్పిస్తుంది.
Okay, thank you sir.
Thank you అండి, thank you.